శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అర్జునునికి విశ్వరూపం చూసి చాలా భయం పొందుతున్న సమయంలో సర్వాత్మరూపుడైన పరమాత్మయందు భవిష్యత్తులో జరగబోవు కౌరవ సంహారము కనిపించినది. అప్పుడు ఈ విధంగా అంటున్నాడు. ఇది క్రిందటి భాగంలో తెలుసుకుందాం. పరమాత్మ, ధృతరాష్ట్రుని యొక్క సమస్త పుత్రులు, అతనితోనున్న రాజులు, భీష్మాచార్యుడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, ఇంకనూ మా పక్షమున ఉన్న ప్రధాన యోధులు, వీరందరూ కోరలతో మహాభయంకరముగా ఉన్న నీ ముఖములందు వేగముగా అంటే మరణము కోసం ప్రవేశించుచున్నారు. వారిలో కొందరు తలలు పగలగా నీ దంతములందు చిక్కుకొని కనిపించుచున్నారు. ధృతరాష్ట్రుని పుత్రులైన దుర్యోధనుడు మొదలైన వారందరూ, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, ఇంకనూ దుర్యోధనుని పక్షమున ఉన్న సమస్త రాజులు, మా పక్షములో ఉన్న కొందరు ప్రధాన యోధులు, వీరందరూ కోరలతో మహాభయంకరంగా ఉన్న నీ ముఖములందు పడి చచ్చిపోవుటకు పోవుచున్నారు. వారిలో కొందరు తలలు చూర్ణము కాగా నీ దంతములందు చిక్కుకొని కనిపించుచున్నారు. యదా నదీనాం బాహవో అంబు వేగాః సముద్రమేవాభిముఖా ద్రవంతి అన్నట్లు నదీ ప్రవాహములన్నీ సముద్రము వైపే వెళ్ళుచున్నట్లు ఈ వీరులందరూ నీ ముఖములలోకి పోవుచున్నారు. మిడతలు మంటవైపు పోయి చనిపోవునట్టున్నట్లు వీరంతా తమ వినాశమునకై వేగముగా నీ ముఖముల వైపు పోవుచున్నారు. నదుల యొక్క ప్రవాహములన్నీ సముద్రములోనికి పోవునట్లు, మిడతలు బాగుగా మండుచున్న మంట వైపు పోవునట్లు ఈ రాజులందరూ కూడా తొందరపడుచు ఆత్మ వినాశనమునకై నీ ముఖములలోనికి ప్రవేశించుచున్నారు. శ్రీ మహావిష్ణు, జ్వలించుచున్న నీ ముఖములతో సమస్త లోకములను మృంగుచు మాటి మాటికి వారి నెత్తురుని పెదవులకు తాకుచుండగా నాకుచున్నావు. అట్లే నీ యొక్క తేజస్సు సమస్త ప్రపంచమును నిండియుండగా ఉగ్రమైన నీ శరీర కాంతులు దానిని తపింపచేయుచున్నవి. ఈ సమస్త రాజలోకములను జ్వలించుచున్న ముఖములచే మృంగుచు వారి రక్తముచే తడిసిన నీ పెదవులను కోపము చేత మాటిమాటికి నాకుచున్నావు. అతి భయంకరమైన నీ శరీర కాంతులు సమస్త జగత్తున నిండిపోయి తపింపచేయుచున్నవి.
అవ్యయమైన నీ రూపమును చూపించుమని ప్రార్థింపగా నీవు సర్వతంత్ర స్వతంత్రమైన అనగా నిరంకుశమైన నీ ఐశ్వర్యమును చూపుటకు బదులు మిక్కిలి భయంకరమైన రూపమును చూపితివని అనుచున్నాడు. భయంకర రూపమైన ఉన్న నీవెవరో నాకు తెలుపుము. దేవవరా, నీకు నమస్కరించుచున్నాను. ప్రసన్నుడవు కమ్ము. నీ ప్రవృత్తి ఎట్టిదో నాకు తెలియదు. కావున ఆది పురుషుడవైన నీ గురించి తెలుసుకొనవలనని భావించుచున్నాను. మిక్కిలి భయంకర రూపముతోనున్న నీవెవ్వరు? ఏమి చేయవలనని తలచుచున్నావు? వీటినన్నింటినీ తెలుసుకొనవలనని భావించుచున్నాను. నీవు కోరిన ప్రవృత్తి ఏమిటో నాకు తెలియదు. అందువలన దీనిని తెలుపుము. సర్వేశ్వర, నిన్ను నమస్కరించుచున్నాను. ఏ కారణము వలన ఈ రూపమును చూపితివో తెలుపుచూ ప్రసన్న రూపమును ధరింపుమని ప్రార్థించుచున్నాడు అర్జునుడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.